డిసెంబర్ ఏడున ఇందిరా పార్క్ వద్ద bjp నిర్వహించే మహాధర్నా పోస్టర్ను రిలీజ్ చేశారు రాష్ట్ర bjp ప్రధాన కార్యదర్శి గౌతమ్ రాము, తోళ్ల వీరేంద్ర గౌడ్, అశోక్ వేముల. హైదరాబాద్ bjp కార్యాలయంలో మాట్లాడిన గౌతమ్ రామ్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండేళ్లైనా హామీలను అమలు చేయడం లేదన్నారు. కాంగ్రెస్ పాలనను నిరసిస్తూ ఈ నెల ఏడున ఇందిరా పార్క్ వేదికగా మహాధర్నాను నిర్వహించబోతున్నట్లు వారు చెప్పారు.
అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు రెండు సంవత్సరాల్లో మేము చేసినటువంటి సాధించినటువంటి విజయాలని చెప్పి ఊరూరు తిరిగి ప్రచారం చేసుకుంటా ఉన్నారు. ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్న ఒక పక్కన, రెండో పక్కన మా రెండు సంవత్సరాల పాలన విజయోత్సవాలని చెప్పి ప్రజలను మళ్ళీ మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ గత అసెంబ్లీ ఎన్నికల ముందు ఏదైతే telangana రాష్ట్రంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అవుతున్నాయో ఒక్కటి కూడా నెరవేర్చకుండా, సిగ్గు లేకుండా, ఆర్థిక పరిస్థితి బాగలేదు, మేము ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేము అని చెప్పినటువంటి యొక్క రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ లేనిపోని హామీలు ఇచ్చుకుంటూ మళ్ళీ ప్రజలను మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని ప్రజల గొంతుకగా ప్రశ్నిస్తున్న telangana గా ఈ యొక్క కార్యక్రమం.